హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో ఎలాంటి సాస్లు యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్ అండ్ ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకునేటువంటి పన్నీర్ ఫ్రైడ్ రైస్ని సింపుల్గా నిమిషాలలో ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూసేద్దామండి. ఈ paneer fried rice recipe ని మార్నింగ్ టైంలో క్విక్ లంచ్ బాక్స్ రెసిపీగా పిల్లలకు ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. లేదంటే లెఫ్ట్ ఓవర్ రైస్తో కూడా ఈ paneer fried rice recipe ని నిమిషాలలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ పన్నీర్తో ఎప్పుడు ఒకే రకం రెసిపీస్ కాకుండా ఇలా డిఫరెంట్గా ఒక్కసారి కనుక పన్నీర్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే ఇంట్లో వాళ్ళందరూ మళ్ళీ మళ్ళీ అడిగి మరీ ప్రిపేర్ చేయించుకుంటారండి. రెస్టారెంట్ టేస్ట్కి ఏమాత్రం తీసిపోకుండా ఈ పన్నీర్ రెసిపీని ఇంట్లోనే సింపుల్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. మరి ఆలస్యం ఎందుకు, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక పెద్ద ప్యాన్ పెట్టి దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకున్న తర్వాత ఈ ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా కారాన్ని, కొంచెం ఉప్పును కూడా వేసుకొని ఈ కారం ఉప్పు రెండు కూడా ఒకదానితో పాటు మరొకటి బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు వీడియోలో చూపించిన సైజులోకి పన్నీర్ మొత్తాన్ని కూడా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని కట్ చేసుకున్నటువంటి పన్నీర్ క్యూబ్స్ మొత్తాన్ని కూడా ఈ ఆయిల్లో వేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని అటు ఇటు రొటేట్ చేసుకుంటూ వన్ టు టూ మినిట్స్ పాటు ఈ పన్నీర్ని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటను ఏమాత్రం హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేయకూడదండి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పన్నీర్ని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన టెక్స్చర్లోకి పన్నీర్ మొత్తం కూడా మారిపోయిన తర్వాత ఇలా ఫ్రై చేసుకున్నటువంటి పన్నీర్ మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కాసేపు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని, మూడు మధ్యలోకి చీల్చుకున్నటువంటి పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని రెండింటిని కూడా కలుపుకుంటూ వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఒక రెమ్మ దాకా కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు మొత్తాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ మరొక థర్టీ సెకండ్స్ పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించుకున్నటువంటి రైస్ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీ అయితే రైస్ కావాలో అంత క్వాంటిటీ వేసుకోవచ్చండి. నేను ఇప్పుడు చూపిస్తున్న క్వాంటిటీ ముగ్గురికైతే కడుపు నిండా సరిపోతుందండి. ఇలా రైస్ మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత రైస్ మొత్తం కూడా ఆయిల్తో పాటు కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని వన్ మినిట్ పాటు ఆయిల్లో ఈ రైస్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు మొత్తాన్ని కూడా వేసుకొని ఉప్పు మొత్తం కూడా ఈ రైస్తో పాటు కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకొని మరొక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా వేసేసుకోవాలి. మనం వేసుకున్నటువంటి గరం మసాలా మొత్తాన్ని కూడా అన్నంతో పాటు కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరను వీడియోలో చూపించిన విధంగా సన్నగా చాప్ చేసుకొని ఆ కొత్తిమీరను కూడా ఈ రైస్లోకి వేసుకొని కొత్తిమీర మొత్తాన్ని కూడా ఈ ఫ్రైడ్ రైస్తో ఒకసారి కలిసేలాగా కలుపుకొని మరొక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నటువంటి పన్నీర్ క్యూబ్స్ మొత్తాన్ని కూడా ఈ ఫ్రైడ్ రైస్లోకి వేసేసుకొని పన్నీర్ క్యూబ్స్ మొత్తాన్ని కూడా ఈ రైస్తో పాటు కలిసేలాగా అడుగు నుంచి కలుపుకొని మరొక వన్ మినిట్ పాటు ఈ రైస్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి పన్నీర్ ఫ్రైడ్ రైస్ని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు నచ్చినట్టుగా వేడివేడిగా లాగించేయవచ్చండి. ఈ paneer fried rice టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి కంపల్సరీగా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయాల్సిన రెసిపీ అండి. మీరు కూడా ఈ వీడియో చూసి మీ ఇంట్లో ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేయడానికి టైం కూడా ఎక్కువగా పట్టదండి. పది నుంచి పదిహేను నిమిషాలలో ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్ని టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరికొన్ని టేస్టీ పన్నీర్ రెసిపీస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కనుక కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు వీలైతే ఒకసారి చెక్ చేసేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty authentic recipes కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.